హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి వార్త. మరి జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గెలవడానికి ముఖ్యమైన కారణాలు, అట్లనే బీఆర్ఎస్ ఓడిపోవడానికి ముఖ్యమైన కారణాలు చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజకీయాలపైన వార్తలు, మరి అట్లనే సంక్షేమ పథకాలపైన, మరి ప్రజలకు అవసరమయ్యే ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తూ ఉంటాను మన ఛానల్లో. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. మరి వివరాలకు వెళ్దాం. వివరాలకు వెళ్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ కాకుండా మరి నవీన్ యాదవ్ వర్సెస్ బీఆర్ఎస్ గా మారింది, అట్లనే ఏర్పడింది అన్నట్టు. మరి ఆ విధంగానే ఎన్నిక జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నవీన్ యాదవ్ కి ప్లస్ అయిందా అంటే కానే కాదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మరి రేవంత్ రెడ్డి ప్రచారం కానీ నవీన్ యాదవ్ కి ఎటువంటి ఉపయోగపడలేదు. కాంగ్రెస్ పార్టీకే నవీన్ యాదవ్ కి సీట్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ప్లస్ అయింది. నవీన్ యాదవ్ కి సీట్ ఇవ్వడం వల్లనే కాంగ్రెస్ గెలిచిందని నేను అంటాను. మరి దీనికి కారణం ఏమంటే నవీన్ యాదవ్ లోకల్ వ్యక్తి, ఆల్రెడీ ప్రజలతో రిలేషన్ ఉంది, కొన్ని మంచి పనులు మంచి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మరి ఆల్రెడీ 2 సార్లు పోటీ చేసి ఓడిపోయిండు, మూడోసారి మరి కొంచెం సానుభూతి, ఆల్రెడీ ఓటు బ్యాంక్ ఉంది, మరి ప్రజలకు గుర్తింపు ఉన్న వ్యక్తి, ఇదొక కారణం. అయితే మరి చాలా అక్రమాలు జరిగినాయి. మన ఎన్నిక తీరైతే ఫ్రీ అండ్ ఫేర్ గా కరెక్ట్ అయితే నిజాయితీగా అయితే కరెక్ట్ జరగలేదు. మరి ఈసీ కూడా పట్టించుకోలేదు, చూసి చూడనట్టే వదిలేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం యంత్రాంగం ఎంత అవసరమో అవసరానికి మించి కూడా మరి చాలా దుర్వినియోగం చేసిరు అన్నట్టు ఎన్ని అక్రమాలు చేసిరు. డబ్బులు పంచడం, చీరలు పంచడం, అట్లనే దొంగ ఓట్లు వేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ కూడా ప్లస్ అయినాయి విజయానికి. అయితే నవీన్ యాదవ్ కాకుండా వేరే క్యాండిడేట్ ఉంటే మరి ఇవన్నీ కూడా ఎన్ని డబ్బులు పంచినా, ఎంత దొంగ ఓట్లు వేసినా వేపించినా, ఇవన్నీ కూడా ఈసీ ఎంత సహకరించినా ప్రభుత్వానికి, మరి ఇవన్నీ కూడా నవీన్ యాదవ్ సీట్ ఇవ్వకుంటే మాత్రం నా క్యాండిడేట్ నవీన్ యాదవ్ కాకుండా వేరే ఎవరైనా ఉంటే కూడా జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గెలిచిందే కాదు. ఇది మాత్రం క్లియర్ పక్కా నేను చెప్తున్నాను, ఇది మాత్రం క్లియర్ అన్నట్టు. అయితే మరి బీఆర్ఎస్ ఓడిపోవడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే, ఫస్ట్ కారణం అభ్యర్థి మాగంటి సునీత. మరి మనకు కాంగ్రెస్ బీఆర్ఎస్ అయితే కేసీఆర్ అయితే మరి చనిపోయిన వాళ్ళకి టికెట్ ఇస్తున్నాడు, పాత పద్ధతే. ఆ సానుభూతి అనేది ఇప్పుడు కనబడతలేదు, ఉపయోగపడతలేదు కూడా. మరి దుబ్బాక చూసినాం, అట్లనే కంటోన్మెంట్ మొన్న చూసినాం, ఇప్పుడు జూబ్లీహిల్స్ లో కూడా వీళ్ళ ముగ్గురు కూడా మహిళలే. మహిళలు వీళ్ళకి ఎటువంటి ప్రజల నుంచి రిలేషన్ లేదు, ఎప్పుడు తెలియని మొహాలు, తెలియదు, ప్రజలతో రిలేషన్ లేదు. ముఖ్యంగా రాజకీయ పరంగా అయితే ఎటువంటి అనుభవం ఇలాంటి ఏవి లేవు. మరి ఆ క్యాండిడేట్ కి ముఖ్యమైన ప్రాబ్లం అయితే, ముఖ్యమైన మైనస్ అయితే క్యాండిడేట్. మరి కేటీఆర్ అయితే మరి కేటీఆర్ మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రచారం అయితే మంచిగానే చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత, ఆరు గ్యారెంటీల పైన మరి ప్రచారం మీద ఎంత గట్టిగా చేసినా, ఎంత కష్టపడ్డా కూడా మరి నవీన్ యాదవ్ క్యాండిడేట్ వాళ్ళకు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్లస్ అయింది. మరి ముఖ్యంగా మహిళలు ఒకటి, క్యాండిడేట్ ఒకటి, నెక్స్ట్ ఒకటి కేసీఆర్ ప్రచారంకి రాకపోవడం, పబ్లిక్ జూబ్లీహిల్స్ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ మన కాంగ్రెస్ కే కాదు రేవంత్ రెడ్డికి చాలా వ్యతిరేకత ఉన్నారు. మరి ఎన్నిక అయితే మరి ప్రజల్లో కూడా కొన్ని డబ్బులకి కొంచెం లొంగిపోవచ్చు. అట్లనే కొంచెం ఇప్పుడు ఓటేసినా బీఆర్ఎస్ రాకుండా వస్తే మరి ఎట్లయినా కేసీఆర్ రాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి కాడు, కేసీఆర్ ఉపయోగం లేదు, ఎట్లయినా రేవంత్ రెడ్డి ఉంటాడు, ఈ ప్రభుత్వం ఉన్నదానికే ఓటేస్తేనే ప్లస్ ఉంటది, కొంచెం ఉపయోగాలు ఉంటాయి అన్నీ కూడా ఆలోచనలు ఉంటారు. ముఖ్యంగా కేసీఆర్ వాయిస్ అయితే చాలా మంది కోరుతున్నారు, కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది అన్నట్టు. కేసీఆర్ కనీసం వాయిస్ అనేది చాలా కోరుతున్నారు, ఆ వాయిస్ కూడా వినిపించకపోవడం కూడా ఒకటి మైనస్ అని నేనంట. కేసీఆర్ రావాల్సింది కనీసం మరి ఏ కారణమైనా కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక 10-15 నిమిషాలు మాట్లాడినా బాగుండేది, వాయిస్ వినిపించింటే బాగుండేదని నేను అంటాను. ఎందుకంటే మరి కేసీఆర్ ప్రచారం చేసిన చోట్ల, ప్రచారం చేయని చోట్ల ఎక్కడైతే ప్రచారం చేయలేదో కంటైన్మెంట్ కానీ, ఇప్పుడు జూబ్లీహిల్స్ కానీ, దుబ్బాక, హుజూరాబాద్ ఈ 4 ఉప ఎన్నికలు కూడా కేసీఆర్ ప్రచారం చేయలేదు, ఓడిపోయింది. ప్రచారం చేసిన దగ్గర హుజూర్ నగర్, మునుగోడు, నాగార్జున సాగర్ లో కేసీఆర్ ప్రచారం చేసిందనమాట, అవి గెలిచినాయి అనమాట సీట్లు, వాళ్ళు గెలిచినారు. కేసీఆర్ ప్రచారం చేయని చోట్ల ఓడిపోయింది. మరి ఇవన్నీ కారణాలు ఉన్నాయి. మరి మీరు ఏమనుకుంటారు కామెంట్ చేయండి. ఇలాంటి వార్తలు రాజకీయాలపైన ప్రజలకు అవసరమైన ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, మీరు ఏమనుకుంటారు కామెంట్ చేయండి. ఇవి ముఖ్యమైన కారణాలు అంతే. ఇది సామాన్యుల్లో ఉన్న ఇదే అన్నమాట, సామాన్యుల్లో ఉన్న డిస్కషన్స్ అన్ని కూడా ఇవే అన్నట్టు. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.